కూర్చోకుండా మా ముందు సీట్లు ఎక్కడ కూర్చున్న బాలకృష్ణ ఎక్కడున్నా సరే వేది మీదకి రాబ్బా తమ్ముడికి గట్టిగా చపట్లు కొట్టి ఇప్పటివరకు పల్లెల్లో ఒక రాష్ట్ర నాయకుడు రాష్ట్ర కమిటీతో వచ్చి పల్లెల్లో పెట్టినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు మొట్టమొదటిసారిగా ముప్పై ఏళ్ళల్లో ఈ గ్రామంలోకి వచ్చి ఈ పల్లి ఊరి చివర రాష్ట్ర కమిటీ నాయకులతో సమావేశం పెట్టాడు అది బాలకృష్ణ వాళ్ళ సార్తో బాలకృష్ణ వీళ్ళకి ఏం చెప్పాడో నాకు తెలిసి అపార్థులు పెట్టి ర్యాలీ పెట్టి ఇంత చక్కగా ఇప్పుడు ఈ సభ చుట్టుపక్కల మాదిగిపల్లి మొత్తానికి ఆడవాళ్ళు బాలకిష్టమో రాష్ట్రంలో ఉన్న కమిటీ వాళ్ళంతా అధ్యక్షులు జామ వచ్చి మన పల్లెల్లోకి వచ్చి మీటింగ్ పెట్టాలని రేపు నుంచి మనవడి మీద పూడేవాడు ఉంటాడు తిట్టేవాడు ఉంటాడు వాళ్ళే ఆ సభ అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ధైర్యంగా ఒక లీడర్ని ముందుకు తెచ్చుకోండి ఆ లీడర్కి అండద నిలబడని వాళ్ళు కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎవరి పేరు ఏదైనా మర్చిపోయి ఉంటే క్షమించమని కోరుతూ సెలవు తీసుకున్నాను జేవి